హాయ్ అండి, welcome to simple life with Mani. నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ టమాటా పప్పు అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, టమాటాలు ఒక మూడు టమాటాలు, కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, నెక్స్ట్ తెల్లుల్లి, ఒక్క ఉల్లిపాయ గుండగా తరిగి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, తాలింపు దినుసులు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకుందామండి. నెక్స్ట్ ఏమో ఒక కళాయి పెట్టుకుందాం, స్టవ్ వెలిగించుదాం. కందిపప్పు దోరగా వేయించుకుందాం ముందు. వేగిపోయిందండి, ఆఫ్ చేసేద్దాం. ఇది శుభ్రంగా కడుక్కొని టూ టైమ్స్ కడిగేసి కుక్కర్లో పెట్టుకొని ఉడికించుదాం. ఫైవ్ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుందాం. కుక్కర్ పెట్టేశానండి. అంతలో పప్పు కడిగేసి పెట్టాను. ఒక ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుందాం. అంతలో పక్కన కళాయి పెడదాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. తెల్లుల్లి కొంచెం వేగనిద్దాం. నెక్స్ట్ తాలింపు దినుసులు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక్క ఉల్లిపాయ గుండగా తరుక్కున్న ముక్కలు, కొంచెం కరివేపాకు. తాలింపు వేగిపోయిన తర్వాత ఈ టమాటాలు తరిగి ఉంచుకున్నవి ఇందులో వేసేద్దామండి. ఇవి దగ్గరికి మగ్గనిద్దాం అలాగా కొంచెంసేపు. ఇప్పుడు కొంచెం చింతపండులో వాటర్ వేసి కొంచెం అలా ఉంచుకుందాం, కొంచెంసేపు నానుతుంది. చూద్దామండి ఒకసారి ఎలా ఉందో.
కొంచెం కారం, పసుపు, సాల్ట్ సరిపడ్డంత. దగ్గరికి మగ్గనిద్దాం. ఇదంతా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దాం. చూద్దామండి అయిందేమో. దగ్గరికి అయిపోయింది. నెక్స్ట్ ఏమో ఈ చింతపండు నానబెట్టింది కొంచెం గట్టిగా పిండేసి ఇందులో వేసుకుందాం పుల్ల. ఈ పుల్ల అంతా ఇలా గట్టి పిండి ఇందులో వేసుకుందాం. ఇది ఇప్పుడు దగ్గరికి శుభ్రంగా కొత్త కొత్త ఉడకాలండి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కుక్కర్లో పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్నేమో ఇందులో వేసేద్దామండి. ఇలా పప్పు వేసుకున్నామండి ఇందులో. ఇది కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే ఆపేయచ్చు. ఇంకా కారం మీ తినే తినేది కారాన్ని బట్టి మీరు వేసుకోవాలండి. ఎంత అవసరమైతే అంత కారం ఉప్పు అనేది. అయిపోయిందండి, ఆపేద్దాం. ఇంకా స్టవ్ సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఆపేసానండి, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి పప్పు టమాటా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.